నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు శివ నరసింహన్ తాంత్రి గారు. నమస్కారం గురువుగారు.
స్వామి శరణం షట్శాస్త్ర శరణమయ్యప్ప.
గురుగారు, ఈ వైశాఖ మాసంలో ఎన్నో అద్భుతమైన ఇంపార్టెంట్ డేస్ గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. అయితే రాబోతోంది నరసింహస్వామి జయంతి. ఆ రోజు ఎలాంటి విధి విధానాలు పాటించాలంటారు?
ఓకే మా ఖచ్చితంగా వైశాఖ మాసంలో దశమహావిద్యలు, ముగ్గురు అమ్మవార్ల జయంతి, నరసింహస్వామి జయంతి, ఆదిశంకరుల జయంతి, ఎన్నో వైశాఖ మాసంలో ఎన్నో అద్భుతాలు, అద్భుతమైన మాసంగా ఉంటుందన్నమాట.
జయంతి. అవును.
సరే, అందులో నరసింహస్వామి జయంతి వచ్చింది మనకు రేపు ఇరవై ఒకటో తారీఖు రోజు. మనం ఆ రోజు ఏం చేస్తే బాగుంటుంది. ఇంకోటి, నరసింహస్వామి వారి జయంతి రోజు ఒక చిన్న పరిహారం చేస్తే మనకు అప్పుల బాధ పోయి నిండుగా ధనం నిండుగా ఉంటుంది. లక్ష్మీ నరసింహస్వామి కదా, లక్ష్మీదేవి అతనితో ఉంటుంది కాబట్టి నరసింహస్వామి అనుగ్రహము పొంది ప్లస్ మనము అప్పుల బాధ పోతాయి,
అవును. అబ్బా, ఇదే కదా కావాలి అందరికీ. సో లక్ష్మీ నరసింహస్వామి కాబట్టి అప్పుల బాధలు తీరటానికి ఒక అద్భుతమైన రెమెడీ.
Plus Lakshmidevi అనుగ్రహిస్తుంది.
super.
ఇంకోటి ప్రత్యేకంగా శత్రువర్గం కూడా ఉండదన్నమాట.
వావ్,
రాక్ష శత్రువర్గం అంటే రాక్షసత్వమే కదా.
అవును,
రాక్షసత్వాన్ని ఏ ఆయుధం లేకుండా గోర్లతో చీల్చి పడేస్తాం అన్నమాట స్వామివారు. అటు సంధ్య, అటు భూమి ఆకాశం ఎక్కడ లేకుండా ఏ స్థల ఏ స్థలంలో ఎక్కడున్నారు శత్రువులందరినీ కూడా మడపంపేస్తారు.
సూపర్ అసలు.
ఎక్కడ దాచుకున్నా సరే, ఎక్కడున్నా సరే అతన్ని మన మీద మనకు సెక్యూరిటీగా ఉంటాడు స్వామివారు మనకు. అందుగురించి స్వామివారి ఆరాధించడం వల్ల మనకు సెక్యూరిటీగా ఉంటుంది. తర్వాత అప్పుల బాధ తీరుతుంది, మనకు డబ్బు పరంగా నిండుగా ఉంటాం అన్నమాట, ఆరోగ్యపరంగా బాగుంటాం.
రైట్.
ఇవన్నీ కూడా స్వామివారి అనుగ్రహంతో మనకు వస్తుందన్నమాట. ఆ రోజు ఏం చేస్తే మనకు అప్పులు తొందరగా తీరుతాయి, ఆ రోజు మనకు ధనాభివృద్ధి ఎలా పెరుగుతుంది, ఆ రోజు మనం చేసిన రెమెడీస్ తోటి మన ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఆ రోజు మనం చేసిన రెమెడీస్ తోటి శత్రుబాధ పోతుంది అన్నమాట. ఇన్ని నాలుగు విధాలుగా పోతుంది అన్నమాట.
రైట్. ఓ
అందుగురించి నాలుగు విధాలుగా ఉండడానికి స్వామివారిని సేవిస్తే ఇవి జరుగుతుంది. సరే, మనకు తెలంగాణ అనుకోండి, ఎక్కడైనా సరే మన ఆంధ్ర అన్ని రాష్ట్రాల్లో దేశమంతా కూడా స్వామివారి ఆలయాలు ఉన్నాయి. ఒక్కొక్క ఆలయం ఒక దానికి ప్రత్యేకత. ఒక ఆలయంకి వెళ్తే డబ్బు డబ్బు అభివృద్ధి, ఒక ఆలయంకి వెళ్తే ధన ఆరోగ్యపరంగా ఉంటుంది, ఒక ఆలయం శత్రువు, అంటే ఒక్కొక్క ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఆ ఆలయం దగ్గరికి వెళ్తే ఒక దగ్గర ఉంటుంది.
అవును.
సరే, ఆలయం గురించి తర్వాత చెప్పుకున్నాను. ఇప్పుడైతే స్వామివారిని సేవిస్తే ఆ రోజు జన్మదినం రోజు ఎలా సేవిస్తే ఎలా మనకు అనుకుంటుందని చెప్తాం. జన్మదినం రోజు టెంపుల్కి వెళ్ళొచ్చు, లేదు మన ఇంట్లో కూడా ఒక ఫోటో పెట్టేసుకోవడం. ఇంటి ఇంట్లో గురించి మాట్లాడుకుని టెంపుల్కి వెళ్తారు, ఇంట్లో ఏం చేయాలో కూడా చెప్పేస్తాను అన్నమాట. ఇంట్లో ఒక చిన్న పీట అంటే చిన్న టీపాయ్ లాగా తీసుకోవడం, దాని మీద స్వామివారి ఫోటో చిత్రపటం పెట్టుకోవడం, లేకపోతే చిన్న విగ్రహం పెట్టుకోవడం, స్వామివారి రూపం ఏదైనా పెట్టుకోవడం అన్నమాట. పెట్టుకొని స్వామివారి ఒక కొత్త పాట్ కుండ తిండ తీసుకొని దానికి ఒక చిన్న పైన లోపల మంచిగా కడిగేసేసి ఒక ధూపం అంటే జస్ట్ పచ్చకర్పూరం ఫస్ట్ వేసేసి కొంచెం చిన్న పచ్చకర్పూరం దాన్ని వెలిగించండి.
కుండ.
వెలిగితే అది మొత్తం కొంచెం లోపల ఐదు నీట్గా అయిపోతుంది అన్నమాట. తర్వాత పైన మొత్తం గంధంగా రాసేయండి. గంధం రాసి స్వామివారి నామాలు దించండి.
ఆ పాట్కి ఆ కుండకి సామాన్లు నామాలుగా స్వామివారిని దించేసి దాంట్లో మనం పానకం రెడీ చేయాలి.
పానకం,
బెల్లం పానకం రెడీ చేయాలి. ఆ మిరియాలు ఖచ్చితంగా వేయడం, పానకంలో సోంపావని వేస్తారు, పానకం చేసేసి అది రెడీ చేసేసుకొని ఆ కుండల మధ్యలో పెట్టేసి స్వామివారి నెయ్యి దీపాన్ని వెలిగించాలి. నెయ్యి దీపం వెలిగించేసి దానికి ఒక పదహారు ప్రదక్షిణ చేయాలి. స్వామివారి లక్ష్మీ నరసింహస్వామి మంత్రం అనుకోండి, జపం అనుకోండి, స్వామివారి కవచాలు ఉంటాయి, అష్టోత్తరం ఎన్నో ఉంటాయి. వీలైతే అదే కుండకు కానీ ఆ చిత్రపటానికి సహస్రం సహస్రనామార్చన చేయండి, అష్టోత్తరం చేయండి, ఏదైనా చేయండి అమ్మవారికి స్వామివారికి అట్లా చేయండి. తర్వాత చేసిన తర్వాత పదహారు ప్రదక్షిణలు స్వామివారికి, తొమ్మిది అయినా చేయొచ్చు, తొమ్మిది లేకపోతే పదహారు ప్రదక్షిణలు చేసేసిన తర్వాత స్వామివారికి నైవేద్యం కొబ్బరికాయ పండు ఇండి ఏమైనా పెట్టచ్చు. పెట్టేసి నైవేద్యం ఆరతి చేయడం, స్వామివారికి ఆరతి చేయడం, పంచ పంచభద్రాల కార్యక్రమం జరిగిన తర్వాత ఈ పానకం అనేది పది మందికి పంచేసేయాలి. ఏదైతే మనం రెడీ చేసామో ఆ పానకం మనం సేవించడము, ఆ నైవేద్యం అనేది అందరూ కూడా పంచడం వల్ల మనలో ఉన్న ఏదైతే స్వామివారి అనుగ్రహం ఆ జన్మదినం రోజు చేసినందుకు మనం మన మీద దుష్టగ్రహ ప్రాబ్లం పోతుంది, డబ్బు అనుగ్రహం ఉంటుంది, తర్వాత ప్రత్యేకంగా అప్పు అతి ఈజీగా తీరుతుంది అన్నమాట.
అప్పులు
అది ఏదైనా మనకి ఏదైనా మనకు అవసరానికి నాలుగు పైసలు తెచ్చుకుంటాం, ఆ సమయానికి కట్టలేకపోతాం. ఆ సమయానికి కట్టే బలాన్ని భగవంతుడు ఇస్తారన్నమాట.
రైట్.
ఆ అప్పు తీర్చే బలాన్ని ఏదో దారి చూపించి మనకు ఇస్తారన్నమాట స్వామివారు ఇచ్చి. అదే విధంగా ఆ స్వామివారు ఏదో శత్రు బాధలు ఉన్నా కూడా స్వామివారు చెప్పాను కదా, ఈ ఆయుధం లేకుండా రెండు చేతులతో చీరేస్తారు సింహం అనేది. సింహ గర్జనతోటి ఆ స్వామివారి గర్జనతోటి పారిపోతుంది. ఇంకోటి అమ్మ స్వామివారి పక్కకే అమ్మవారు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి మన ధనానికి ఎలాంటి లోటు లేకుండా నిండుగా ఉంచుతారన్నమాట.
అమ్మవారు రైట్.
అది ప్రత్యేకమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుగ్రహం మీ అందరిపైన ఉండాలని ఆ స్వామివారి జన్మదినము ఆ రోజు ప్రత్యేకంగా చేసుకోండి. ఆ స్వామివారికి ముందుగా జన్మదిన శుభాకాంక్షలు మీ అందరు కూడా తెలియజేయడం, శ్రీ నరసింహస్వామి అనుగ్రహం అందరిపైన ఉండాలని, స్వామివారి చూపు మీ అందరిపైన ఉండి మీ డబ్బు సంపద ఐశ్వర్యం ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను. చేయండి
బాగా చెప్పారు గురుగారు. లక్ష్మీ నరసింహస్వామి అంటేనే చాలా పవర్ఫుల్. ఇంకా ఆయనకి మొక్కున్న తర్వాత మన కష్టం తీరదు అనే క్వశ్చన్ ఉండదు, డౌట్ ఉండదు. సో ఒక అద్భుతమైన రెమెడీ చెప్పారు. ఆవు నెయ్యి పెట్టి చిత్రపటం ముందర, అలానే ఒక కొత్త కుండలో పానకం తయారు చేసి పెట్టాలి అని చెప్పారు. సో ఇది ఒకటి సాయంత్రం అప్పుడు చేయొచ్చా, పొద్దునప్పుడు చేయాలా?
సంధ్యా సమయంలోనే, ఈయన ఈవినింగ్ సంధ్యా సమయంలో చేయండి.
ఈవినింగ్. మీరు ఏది చెప్పినా ఈవినింగే చెప్తూ ఉంటారు కాబట్టి ఈవినింగ్
ఆ స్వామివారు జన్మించిన జన్మ ఆ రోజు సంధ్య అటు రాత్రి కూడా పగలుగా అనే సమయంలో సంధ్యా సమయంలో సాయంత్రం సమయంలో స్వామివారు పుట్టారు కాబట్టి, ఉద్భవించారు కాబట్టి అదే సమయంలో చేస్తే బాగుంటుంది అనమాట.
బాగుంటుంది.
స్వామివారు రేపు మనకు ట్వంటీ వన్ వైశాఖ తదియ రోజు స్వామివారు జన్మించిన రోజు కాబట్టి స్వాతి నక్షత్రంలో జన్మించారు.
రైట్.
వైశాఖ తదియ రోజు అదే రోజు మనకు ట్వంటీ ఇరవై ఒకటో తారీఖు వస్తుంది. ఇరవై ఒకటో తారీఖు రోజు చేసుకోండి అది సంధ్యా సమయంలో నూడు సమయం
అలాగే గురుగారు. సో ప్రదక్షిణాలు కూడా వీలైతే తొమ్మిది లేకపోతే పదహారు అని చెప్పారు.
పదహారు చేసుకొని బాగుంటుంది అనమాట.
అలాగే.
స్వామివారి ఉగ్రహం, స్వామివారి ముద్ర కూడా ఉంటుంది. సరే, ఇది ప్రత్యేకంగా నరసింహస్వామి ముద్ర ఇలా పెట్టి పూజలు కూడా చెప్తాను. నెక్స్ట్ వీడియోలో దాని గురించి చెప్తాను. ఇప్పుడైతే ఈ మంత్రంతో చెప్పాను, గుగ్గులే గురువు అని.
గూగుల్లో వెళ్ళినంటే గురువు ఉపదేశాలు ఎన్ని ఉంటాయి, మంత్ర ఉపదేశాలు ఉంటాయి, అష్టోత్తరం ఏమైనా చేయండి, నా అన్నీ ఉంటాయండి, చేసుకోండి.
నరసింహ కవచం ఉంటుంది, అదొక్కటి చదువుకున్నా చాలు కవచంలా పనిచేస్తుంది.
అంతే అవసరం పని చేస్తాను అంతే అని స్వామి శం షట్ సహస్రనామం.
ఏది కొట్టినా వచ్చేస్తుంది యూట్యూబ్లో. అంతే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.